హాయ్ అండి, welcome to my channel. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మీరు రాఖీ పౌర్ణమి ఏ రకంగా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. నాకైతే ఒకరోజు ముందే వచ్చింది. అదేంటి అనుకుంటున్నారా? మండే రోజు రాఖీ పౌర్ణమి వచ్చింది. అయితే మా బాబుకి ఆ రోజు విజిట్ లేదు, ఎవరిని రానివ్వరంట. అందుకనే సండే రోజే రాఖీ తీసుకొని వెళ్ళాము కట్టడానికి. అక్కడ వాళ్ళ గురూజీ ఉంటారు కదా, ఆయన కూడా ఆ రోజు రాఖీ కట్టి అందరికీ స్వీట్స్ ఇచ్చారంట, ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకోమని. అందుకనే నేను ఈరోజు రాఖీ కట్టి వాడి స్వీట్ వానికే తినిపించి వచ్చానమాట. బాబుకు రాఖీ కడతారా అంటే నేనైతే కడతానండి. నాకు చిన్నప్పటి నుంచి అదే అలవాటు, వాడు పుట్టినప్పటి నుంచి అదే అలవాటు. నేను కట్టిన దాకా వాళ్ళ అక్కలతోటి కట్టించుకోడు అనమాట మా బాబు. మాకు అదొక సెంటిమెంట్ లాగా మేము ఫీల్ అవుతాము. నేనైతే ఒకటి బాగా బిలీవ్ చేస్తానండి, తమ్ముళ్ళకే, అన్న తమ్ముళ్ళకే కాదు, మనకు ఎవరు సేఫ్, మనల్ని ఎవరు కాపాడతారని మనకు నమ్మకం ఉంటుందో వాళ్ళకి కట్టొచ్చు అన్నది నా ఫీలింగ్ అనమాట. అందుకనే నేను మా తమ్ముళ్ళకి కడతాను. అట్లాగే మా అక్క వాళ్ళ బాబుకి, మా బాబుకి, మా చిన్న మేనమామకి అందరికీ కడతాను. నాకు అదొక సెంటిమెంట్, మాకు చిన్నప్పటి నుంచి అదే అలవాటు. మా నాన్నకు కూడా కట్టేవాళ్ళము. అయితే ఇప్పుడు పెద్ద అయ్యాక ఇప్పుడు కట్టట్లేదు అనుకోండి. ఇప్పుడైతే మా అందరికీ తమ్ముళ్ళకే కడతాం. నాకైతే అన్నలు ఎవరు లేరు, అందరూ తమ్ముళ్ళే ఉన్నారు. అందుకనే తమ్ముళ్ళ దగ్గరికి వెళ్ళి కట్టాం. నేనైతే చిన్నప్పుడు బాగా ఏడ్చేదాన్ని, నేను రాఖీ ఎవరికి కట్టాలి, రాఖీ ఎవరికి కట్టాలి అని. అప్పుడు మా దగ్గర ఇంత ట్రాన్స్పోర్టేషన్ లేదు. అయినా మా తమ్ముళ్ళు అప్పటికి పుట్టలేదు. ఒకరిద్దరు పుట్టిన వాళ్ళు చిన్నవాళ్ళు, వాళ్ళ దగ్గరికి నన్ను ఎవరు తీసుకెళ్తారు చెప్పండి, నేను కూడా చిన్నపిల్లనే కదా. అందుకనే నేను బాగా ఏడ్చేదాన్ని అనమాట, నేను ఎవరికి కట్టాలి రాఖీ అని. తర్వాత నేను పెద్దయ్యాక, వాళ్ళు కొంచెం పెద్దయ్యాక, అప్పటి నుంచి నేను వెళ్ళడం స్టార్ట్ చేశాక నేను వెళ్ళి కడుతున్నాను అనమాట. మనకు అట్లా రాఖీ పౌర్ణమి వచ్చిందంటే అదొక సంతోషము, అది వేరేగా ఉంటుంది కదా, అదొక ఫీలింగ్ అనమాట. మన తమ్ముడు అన్న ఫీలింగ్ ఉంటుంది. నాకైతే అట్లాగే అనిపిస్తుంది. ఇక్కడ మా తమ్ముడు వాళ్ళ పాప చిన్నది, అది రాఖీ కడుతుంటే మా నాన్ననేమో చేస్తున్నారనుకొని పరిగెత్తుకుంటూ వచ్చిందనమాట. అదే చూపిస్తున్నాను, ఏం చేయట్లేదు, రాఖీ కడుతున్నాను అని. అయితే నేను ఈసారి కస్టమైజ్ రాఖీ చేయించాను, అంటే ఫోటోలతో చేయించాను. నేను లాస్ట్ ఇయర్ కూడా అట్లాగే చేయించాను, ఈ ఇయర్ కూడా చేయించాను. అయితే ఈ ఇయర్ ఎవరి వాళ్ళ లైఫ్లోకి ఎవరు కొత్తగా వస్తారో వాళ్ళ ఫోటోలు వేయించాను. ఇప్పుడు మా తమ్మునికి పాప పుట్టింది, ఆ పాప ఫోటో వేయించాను. మా ఇంకో తమ్మునికి పెళ్ళయింది, వాళ్ళ భార్య వచ్చింది, వాళ్ళ భార్య ఫోటో వేయించాను. అట్లా ఎవరు కొత్తగా లైఫ్లోకి వస్తే వాళ్ళ ఫోటో వేయించాను అనమాట. నాకైతే అందరికీ బాగా నచ్చాయి, నాకు కూడా బాగా నచ్చాయి. కానీ లాస్ట్ ఇయర్ బాగున్నాయి, ఈసారి కొంచెం అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు, నా ఫీలింగ్ అది. అయితే రాఖీ పౌర్ణమి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. రాఖీ పౌర్ణమి ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. రాఖీ పౌర్ణమికి చాలా పేర్లు ఉన్నాయండి. దీన్ని జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు.
అంటే జంజం వేసుకుంటారు కదా, వాళ్ళు ఆ జంజం తీసేసి మళ్ళీ కొత్త జంజం వేసుకుంటారంట. ఆ పేరు కూడా ఉందంట. నేనైతే ఇప్పటివరకు వినలేదు. మా అమ్మ అనేది మన పండగ కాదు జంజం వేసుకునే వాళ్ళకు అని. కాకపోతే అందరూ మనం కూడా సెలబ్రేట్ చేసుకుంటాం కదా, మన తెలుగు వాళ్ళ పండుగ అంటే అందరి పండుగ కదా, అందుకని మనం కూడా సెలబ్రేట్ చేసుకుంటాము. నేనైతే ఇది అయితే విన్నాను. అయితే ఈ రాఖీ పౌర్ణమి ఎందుకు వచ్చింది అన్నదానికి నేనైతే ఒక స్టోరీ విన్నాను. పూర్వకాలంలో శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవిని సొంత చెల్లెల్లాగా భావించేవారు కదా. అయితే ధర్మరాజు ఒకసారి యజ్ఞం చేస్తారు. యజ్ఞం చేసేటప్పుడు అందరినీ పిలుస్తారు. అట్లాగే శ్రీకృష్ణునికి బావ అవుతాడు అనుకుంటా శిశుపాలుడు. శిశుపాలుని కూడా పిలుస్తారు కదా. ఆయన 100 తప్పుల దాకా శ్రీకృష్ణుడు వెయిట్ చేస్తారు కదా 100 తప్పులు అయ్యేంత వరకు. 100 తప్పులు అవ్వగానే అక్కడే సుదర్శనం చక్రం తీసి శిశుపాలుని చంపేస్తారంట. ఆ సుదర్శన చక్రం మళ్ళీ శ్రీకృష్ణుని దగ్గరికి రావాలి కదా. వచ్చేటప్పుడు ఆయన చేతికి దెబ్బ తగులుతుందంట. ఆ దెబ్బ తగిలినప్పుడు ద్రౌపదీదేవి తన చీర ముక్కను చింపి కృష్ణునికి రక్తం రాకుండా కడుతుందంట. అట్లా కట్టడం వల్ల ఆయనకు ఆమె ఆయనను సొంత చెల్లిలాగా భావించారు. తర్వాత వస్త్రాపహరణం జరుగుతుంది కదా. వస్త్రాపహరణం జరిగినప్పుడు ఆమెకు చీరలు అందిస్తారు కదా, అందుకని ఈ రక్షాబంధనం వచ్చింది అని నేనైతే సెర్చ్ చేశాను. మీకు ఇంకేదైనా స్టోరీస్ ఉంటే కామెంట్ చేయండి, తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే అదే ఫీల్ అవుతాను. మనం రాఖీ కడితే, రాఖీ కట్టినా కట్టకపోయినా మనకు ఏదన్నా కష్టం వస్తే నాకు వీళ్ళున్నారు అన్న ధైర్యం ఉంటుంది కదా, వాళ్ళకి రాఖీ కట్టాలన్నది నా ఫీలింగ్ అనమాట. నేనైతే ఇక్కడ మా అక్క నేను ఇద్దరమే మా ఇంట్లో ఇద్దరమే ఆడపిల్లలము. తర్వాత మా తర్వాత ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు రీసెంట్గా పుడుతున్నారు, 5 years 6 years క్రితం. తర్వాత అంతకుముందు అయితే మేము ఇద్దరమే ఆడపిల్లలము. ఏ పని చేసినా కానీ మేము ఇద్దరమే చేసేవాళ్ళము. ఇక్కడ మా మరదలతో సహా కడుతున్నాము. అంటే ఇద్దరికి కలిపి కట్టాలంట. నేనైతే ఇప్పటివరకు వినలేదు, ఇదే ఫస్ట్ టైము. అట్లా ఒకరికి కట్టొద్దు, ఇద్దరికి కట్టాలి పెళ్ళైతే అని అన్నారనమాట. అందుకనే ఇక్కడ మా తమ్మునికి మా తమ్ముని భార్యకు కూర్చోబెట్టి పక్క పక్కన కూర్చోబెట్టి కడుతున్నాము. మా పెద్ద తమ్ముని భార్యకు కూడా అట్లాగే కూర్చోబెట్టి కట్టాలనుకున్నాము, కానీ ఆమె దొరకలేదు. తర్వాత సపరేట్గా కట్టాము. అందుకనే ఫోటోలో రాలేదు. అంటే వీళ్ళకి కట్టారు వాళ్ళకి కట్టలేదు అని అంటారేమో అని నేనే ముందుగా చెప్తున్నాను అనమాట. పెళ్లి కాని వాళ్ళకి అనుకోండి ఒకరికే కట్టేసేయచ్చు అనమాట, ఏం ప్రాబ్లం లేకుండా. అయితే రాఖీ పౌర్ణమికి తమ్ముళ్ళు దొరుకుతారు కదా, కాళ్ళు మొక్కుతారు కదా, అప్పుడే పట్టుకోవాలన్నమాట. ఇంకా మొక్కు ఇంకా మొక్కు అని నేనైతే అట్లాగే అంటుంటాను అనమాట, ఇంకా మొక్కు ఇంకా మొక్కు అని. తర్వాత మళ్ళీ వాళ్ళు మొక్కరు కదా, మనల్ని ఆట పట్టిస్తారు కదా, అప్పుడు ఒకటేసారి ఛాన్స్ దొరుకుతుంది కదా, అందుకని అట్లా అంటున్నాం అనమాట. కరెక్ట్గా మొక్కలేవు నువ్వు, నాకు మొక్కలేవు అట్లా చెప్తామన్నమాట.
మీ దగ్గర ఇట్లా ఆడపిల్లలకు అక్కలకు చెల్లెళ్ళకు అట్లా మొక్కుతారా మొక్కరా కామెంట్ చేయండి. మా దగ్గర అయితే అక్కలకైతే కంపల్సరీగా మొక్కుతారు, చెల్లెళ్ళకు కూడా మొక్కుతారు. కానీ మేమైతే మొక్కము. మేమైతే అన్నలకి మొక్కే సంప్రదాయమే ఉంది. అంటే పెద్దవాళ్ళకి మొక్కాలంటారు కదా, అట్లా మొక్కుతాం. మేము తల్లిదండ్రులకు కూడా మొక్కుతాము. కొంతమంది అత్తమామలు అల్లునికి కూతురికి మొక్కుతారు కదా, మేమైతే అట్లా మొక్కం. మేమైతే అమ్మ నాన్నలకు మేమే మొక్కుతాం అనమాట. మా దగ్గర అయితే ఇదే ఫాలో అవుతున్నాం మేము చాలా రోజుల నుంచి. ఇక్కడ మా బావగారికి కూడా కడుతున్నాము, మా అక్క వాళ్ళ హస్బెండ్. ఈయన నేను చిన్నప్పుడు ఏడిస్తే నాకు కట్టు అని వచ్చేవారనమాట. ఆయన పెద్దగా ఉండే కదా, ఆయన అప్పుడు వచ్చి నాతోటి కట్టించుకునేవారనమాట. అందుకనే ప్రతిసారి ఆయన కూడా కట్టడం నాకు అలవాటు. అందుకనే ఈసారి కూడా ఆయన కడుతున్నాను. ఇంకా లాస్ట్ అందరికీ అయిపోయిన తర్వాత మా పిన్ని వాళ్ళ దగ్గరనే భోజనాలు చేసేసి ఆ రోజు ఉన్నాము. 2 రోజులు బాగా ఎంజాయ్ చేసాము. అట్లా అందరితో సెలబ్రేట్ చేస్తాం కదా, ఆ ఆనందం వేరే రకంగా ఉంటుంది. నాకైతే ఈ పండుగ అంటే చాలా ఇష్టం. కాకపోతే ఈ పండుగలో ఒకటే ప్రాబ్లం, నాన్ వెజ్ అయితే తినం. అంటే ఇప్పుడు శ్రావణ మాసంలో నాన్ వెజ్ తినం కదా, అన్ని స్వీట్ల పండుగ అనమాట. అన్ని స్వీట్స్ ఎన్నంటే అన్ని స్వీట్లు తినొచ్చు, కాకపోతే నాన్ వెజ్ తినలేమన్నమాట. ఇది ఒకటే ప్రాబ్లం. చుట్టాల దగ్గరికి వెళ్తే మర్యాదలు చేయలేదు అన్న ఫీలింగ్ ఉండదు, ఎందుకంటే ఎవరు తినరు, అందుకనే ఎవరు పెట్టరనమాట. నాకైతే అట్లాగే అనిపిస్తుంది. మీరు ఏ రకంగా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మీకు ఏ రకంగా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ రాఖీ విరిగిపోయింది, అందుకే చూపిస్తున్నాను. Thanks for.